Praise Lord. యేసయ్య నామం మహిమ పొందునుగాక. ఈ June two thousand twenty four promise వర్స్ని ధ్యానించుకునే దానికి మిమ్మల్ని ఒక్కొక్కరిని ఆహ్వానిస్తున్నాం. ఈరోజు దేవుడు మనతో పలికే మాటని ఆయన చేతితో నెరవేర్చేదానికి నమ్మదగిన దేవుడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు వాక్య భాగాన్ని మనం చదువుకోబోతున్నాం. మాథ్యూ మత్తయి ఇరవై పంతొమ్మిది ఇరవై ఆరు వచనాన్ని చదువుకోబోతున్నాం. మాథ్యూ నైన్టీన్ ట్వంటీ సిక్స్ వర్స్ని చదువుకోబోతున్నా. యేసు వారిని చూచుడి, మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తము సాధ్యమని చెప్పును అని రాయబడి ఉంది. దేవుడికి సమస్తము సాధ్యము అని చెప్తున్నారు. ఎలాంటి పరిస్థితుల్లో యేసయ్య ఈ మాట పలుకుతున్నారంటే, ఎవరు నిత్య జీవాన్ని, పరలోక రాజ్యాన్ని ఎవరి వల్ల స్వతంత్రించుకునే దానికి అవుతుంది అని చెప్పినప్పుడు ఒకడు ఒక మనిషి వచ్చి అడిగాడంట, యేసయ్య నేను నిత్య జీవాన్ని, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి, నేను ఏం చెయ్యాలి? అప్పుడు దేవుడు చెప్తున్నాడు, నీ తల్లి తండ్రిని ఘనపరచాలి, విపచారం చేయకూడదు, దొంగలించకూడదు అని చెప్పేటప్పుడు అతను చెప్తున్నాడు, నేను అన్నీ చేస్తున్నానయ్యా, ఒక్కటి కూడా నేను మిస్ అవ్వలేదు, నేను నీతిమంతుడు, అన్నీ చేస్తున్నానని చెప్పాడంట. అప్పుడు యేసయ్య చెప్పాడంట, అయితే నీ ఆస్తులు అమ్మి పేదవాళ్ళకి ఇయ్యమని చెప్పాడంట. ఆ మాట యేసయ్య పలికిన తర్వాత ఆ మనుషులు ఒక హృదయం చాలా దుఃఖ దుఃఖంగా అనిపించిందంట. చాలా దుఃఖపడాడంట, అయ్యో నా ఆస్తులన్నీ నేను అమ్మమంటున్నాడే అని. అప్పుడు దేవుడు చెప్తున్నాడు, చూడండి, ఆస్తులపైన, అంతస్తులపైన, డబ్బు పైన ఆశ ఉండేవాళ్ళు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు అని దేవుడు చెప్తున్నారు. అప్పుడు శిష్యులు అడుగుతున్నారు, అయితే యేసయ్య ఎవరు యేసయ్య పరలోక రాజ్యాన్ని స్వతంత్రించగలరంటే, అప్పుడు దేవుడు చెప్తున్నాడు, మనుషుల బలము చేత, డబ్బు చేత, లేకుంటే వాళ్ళ ఆస్తుల చేత దేవుడు రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు లేరు. అయితే దేవుడికి సమస్తము సాధ్యం. నువ్వు దేవుని ఎరిగేటప్పుడు, యెహోవా దేవుడు యేసయ్యని ఎరిగేటప్పుడు, ఆయన గురించి నువ్వు తెలుసుకునేటప్పుడు ఆయన పైన నీకు విశ్వాసం ఎక్కువ అవుతుంది. దా విశ్వాసమే నేను దేవుడు రాజ్యాన్ని స్వతంత్రించుకునేలాగా చేస్తుందంట. క్రీస్తునందు ప్రియులారా, మన డబ్బు, మన ఆస్తి, మన చదువు, వీటి వల్ల దేవుడి కార్యాన్ని మనం పొందుకోలేము. దేవుని నువ్వు ఎంతకి ఎంతకి తెలుసుకుంటున్నావో, ఆయన ప్రేమను నువ్వు ఎంతకెంతకి గ్రహిస్తున్నావు గ్రహిస్తున్నావో అంతకంతకి నువ్వు దేవుడి దగ్గరికి చేరగలవు. That this is only possible through a God. ఏ మనుష్యుడు ఏ ప్రయాసం వల్ల కాదండి, దేవుడి వల్ల మాత్రమే ఇది సాధ్యం. మార్కు తొమ్మిది ఇరవై మూడులో చదువుతున్నాం, విశ్వాసించేటప్పుడు సమస్త కార్యం సాధ్యం అని రాయబడి ఉంది. చూడండి, ఎన్నో సంవత్సరాలుగా ఆ బిడ్డ లోపల దెయ్యం ఉండిందంట.
ఆ తండ్రి దేవుడి దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు, నా లోపల ఉన్న అవిశ్వాసాన్ని తీసివేయేసయ్యా. అప్పుడు కారణం ఏంటి? వాళ్ళ లోపల దెయ్యం ఉండేదానికి వీడు అవిశ్వాసం. అవిశ్వాసంతో నువ్వు ఉండేటప్పుడు దేవుడికి ప్రియంగా నువ్వు ఉండలేవు, దేవుడికి ఇష్టకరంగా నువ్వు జీవించలేవు. అవిశ్వాసం అనేది దెయ్య దెయ్యాలు లోపల ఉండేటప్పుడు అవిశ్వాసం వస్తుంది. దేవుడి పైన విశ్వాసం లేనప్పుడు మనం అలాగ దిగజారిపోతాం. అయితే నువ్వు ఎప్పుడు దేవుడు వాక్యాన్ని, దేవుణ్ణి విశ్వాసిస్తున్నావో అప్పుడు ప్రకృతికి పైన దేవుడి శక్తి దిగి నీ జీవితంలో కార్యాలు చేసేది నువ్వు చూడగలవు. హల్లెలూయా. నెక్స్ట్ చూడండి, సకరియా నాలుగు ఆరులో నా బలము చేత నా పరాక్రమం చేత కాదు, అయితే దేవుడు ఆత్మ చేత అన్ని కార్యాలు, సమస్త కార్యాలు దేవుడు చేసి ముగిస్తున్నాడు. Through the Spirit of God. మీ లోపల ఈ ఆత్మ దేవుడు ఉన్నాడు అనుకోండి, ఆయన మిమ్మల్ని బలపరిచి మీకోసం అన్ని కార్యాలు చేసి ముగించేది మీరు చూడగలరు. ఒకవేళ మన బలము, మన చదువు, మన డబ్బు అన్నీ ఫెయిల్ అయినా దేవుడు తన ఆత్మ చేతిలో జరిగించే కార్యాలు మాత్రం ఫెయిల్ అవ్వరు. అప్పుడు మనం ఏం చేయాలంటే దేవుడి పైన, ఆయన ఆత్మ పైన, పరిశుద్ధాత్మ దేవుడి పైన మన విశ్వాసాన్ని పెట్టాలి. ఈ వాక్యం ప్రకారంగా మనం జీవించేటప్పుడు ప్రకృతికి పైన బియాండ్ the super natural లెవెల్లో దేవుడు తన కార్యాన్ని చేసేది మీరు చూడగలరు. ఒకవేళ డాక్టర్స్ అంతా అయిపోయిందని చెప్పుండొచ్చు, ఇంక ఏమి there is no chance అని చెప్పుండొచ్చు. ఈ వాక్యాన్ని నువ్వు విశ్వాసించేటప్పుడు ఈ దేవుడికి, యెహోవా దేవుడికి, యేసయ్య నామంలో అసాధ్యమైంది ఏమీ లేదు. అన్ని కార్యాలు చేసి ముగించేది నీ జీవితంలో చూడబోతున్నా. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? యేసయ్య, ఈ వాక్యాన్ని ఎవరందరూ విశ్వాసంతో వింటున్నారో, touch them, O Lord. Let them know that is nothing is impossible to this Jesus, O Lord. యేసు క్రీస్తు పునరుత్థానం శక్తితో బలహీనతలు అన్నీ తీసివేయండి. నూతనమైన ద్వారాలు తెరవబడునుగాక. ఈ నెల మీ బిడ్డలు స్కూల్ ఫీజులు అన్నీ సంధించండి అయ్యా. నూతనమైన కార్యాలు జరుగునుగాక. Bless them through the word of God, O Master. యేసయ్య నామంలో విడుదల పరచండి. యేసయ్య నామంలో ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.